ఈ ఫోటోలో ఉండాలని ఎప్పుడన్నా చూసారా?
నేను చూడలేదు.
ఈ ఫోటోలో ఉండాయన అవునమ్మా, ఎలా తెలుసమ్మా ఆయన మీకు?
Prasanna కుమార్ రెడ్డి. మాకు ఈ ఊరికి ఎమ్మెల్యే అమ్మ. ఆయన మాకు చాలా సహాయం చేశాడు, మాకు ఇల్లు ఇచ్చాడు. మాకు నేను అయ్యా తలుపు దారికి అందరం పెట్టుకోలేక నేను బేదరాలనయ్యా, నా కూతురు పెన్నుడు చచ్చిపోయాడయ్యా నన్ను ఆయన చేతులు పట్టుకుని అడుక్కున్నాను. 20,000 నాకు సహాయం చేశాడు, 20,000 ఇచ్చాడు. మాకు పిల్లకాయలు చదువుకునే దానికి అమ్మ ఒడి పడుతుంది. మాకు అన్ని సౌకర్యాలు ఆయన వల్లే మాకు జరుగుతున్నాయి. నా పేరు మస్తానమ్మ, చెర్లోపాలెము. ఆయన మాకు బాగా తెలుసు, Prasanna కుమార్ రెడ్డి. ఆయన నా కొడుకుగానే ఊహించుకుంటా కానీ ఆయన్ని నేను ఏరేగా చూడను. మాకు 10 ఓట్లు ఉన్నాయి, 10 ఓట్లు కూడా ఆయనకేసి ఆయన గెలిపించుకొని ఆయన వల్ల మేము అభివృద్ధి పొందాలి.
కోవూరు మేలు కోరిండో అన్న Prasanna అందరికి కావలసినోడో అన్న మాయన్నో.
కోవూరు మేలు కోరిండో అన్న Prasanna అందరికీ కావాల్సినోడో అన్న మాయన్న.
Prasanna ను మంచి మెజారిటీతో, గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను.